ఏపీ ఎన్నికల్లో అధికార వైసీపీ ఒంటరిగా బరిలోకి దిగుతోంది. ఇక ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ, జనసేన, బీజేపీలతో కలిసి పోటీ చేసేందుకు చర్చలు జరుపుతోంది. మరి ఆంధ్ర పొత్తు చిత్రంలో కమ్యూనిస్టులు ఎటువైపు?
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు త్వరలోనే నోటిఫికేషన్ వెలువడనుంది. దీంతో అభ్యర్థుల ఎంపికపై దృష్టి పెట్టిన అధికార వైసీపీ లిస్టుల మీద లిస్టులు రిలీజ్ చేస్తోంది. మరోవైపు ఇప్పటికే కలిసి పోటీ చేస్తామన్న టీడీపీ, జనసేనలు బీజేపీని కూడా తమతో కలుపుకునేందుకు చర్చలు జరుపుతున్నాయి. ఈ క్రమంలో నాలుగున్నరేళ్లుగా టీడీపీతో కలిసి ప్రభుత్వంపై పోరాటం చేసిన కమ్యూనిస్టులు ఇప్పుడు ఎటువైపు అన్న చర్చ నడుస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకుంటే ఆ గ్రూప్లో సిద్ధాంతపరంగా కమ్యూనిస్టులకు చోటు దొరకదు. దీంతో కమ్యూనిస్టులు ఒంటరిగానే బరిలో దిగాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వంపై పోరాటంలో కమ్యూనిస్టులను కలుపుకుని వెళ్లిన టీడీపీ ఇప్పుడు ఎన్నికల ముందు వారిని కాస్త దూరం పెడుతున్నట్టు కనిపిస్తోంది. జనసేన, బీజేపీలతో పొత్తు కుదిరితే ఆ పార్టీలకే టీడీపీ అధికంగా సీట్లు కేటాయించవలసి వస్తుంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
కమ్యూనిస్టులను కూడా కలుపుకుంటే వారికి కూడా సీట్లు ఇవ్వాల్సిందే. అందువల్లే టీడీపీ కామ్రేడ్లను కాస్త దూరం పెడుతోంది అన్న వాదన వినిపిస్తోంది. దీంతో టీడీపీ తీరుపై సిపిఐ బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. బీజేపీ అగ్రనేతలతో ఇటీవలే చంద్రబాబు చర్చలు జరపడాన్ని వారు తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఎన్టీఆర్ను ఆదర్శంగా తీసుకుని ఢిల్లీతో పోరాడాలి తప్ప వారి ముందు సాగిల పడిపోవడం సరికాదంటున్నారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ.
ఈ రాష్ట్రంలో జరిగిన ప్రతి అరాచకం వెనుక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ హస్తం ఉంది. అయినా పోయి వాళ్ళకి సాగిలపడతాం, రాత్రిపూట కలుస్తాం అంటే దానికి మేమేం చేస్తాం బా? మేమంటే పోరాడాలంటాం. అట్లయితే అసలు తెలుగుదేశం పార్టీని ఒకటే చెప్తా, ఎన్టీ రామారావు గారు ఆ రోజు సరెండర్ కాలేదే.
జాతీయ స్థాయి రాజకీయాల నేపథ్యంలో బీజేపీతో జట్టు కట్టిన పార్టీలతో వామపక్షాలు కలవలేని పరిస్థితి. దీంతో ఏపీలో ఆ పార్టీలకు మిగిలి ఉన్న ఏకైక ప్రత్యామ్నాయం కాంగ్రెస్ మాత్రమే. రాష్ట్ర విభజన చేసిన కాంగ్రెస్ను ఏపీ ప్రజలు ఇప్పటికీ సొంతం చేసుకోలేకపోతున్నారు. ఈ పరిస్థితుల్లో కమ్యూనిస్టులు ఆ పార్టీతో కలిసి నడుస్తారా లేక ఒంటరిగానే పోరుకు మొగ్గు చూపుతారా అన్నది చూడాలి. మొత్తానికి అటు ఇటు చూస్తే ఏపీ రాజకీయాల్లో క్రాస్ రోడ్లో ఉన్నారు కామ్రేడ్లు.